Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారు రాబోయే రోజులలో అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ అదృష్టం కారణంగా రాబోయే రోజులలో వీరి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారు తమ రహస్యాలను ఎవ్వరికీ చెప్పరు. అలాగే వీరి స్నేహితులు ఎవరైనా వారి రహస్యాలను వీరికి చెప్పినా ఆ రహస్యాలను ఎప్పటికీ వీరు బయట పెట్టరు. అలాంటి స్వభావాన్ని ఈ రాశి వారు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాగే వీరికి ఎవరైనా అబద్ధం చెబితే దానిని వెంటనే తెలుసుకునే స్వభావాన్ని ఈ రాశి వారు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు నిజాయితీగా బతకాలని అనుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరిలో ఇతరులకు సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి రాబోయే రోజులలో వారికి కలగబోయే అదృష్టం కారణంగా వారి జీవితంలో అనుకూల ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి గల వ్యాపారస్తులకు రాబోయే రోజులలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే వీరికి వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల వారికి భాగస్వామ్య వ్యాపారాలు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నారో వారికి వారు చేసే వ్యాపారానికి పెట్టుబడికి బ్యాంకు నుంచి తప్పకుండా రుణం లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి వ్యాపారం కోసం అవసరమయ్యే డబ్బులు మీ కుటుంబ సభ్యుల నుంచి, అలాగే మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుంచి మీకు లభిస్తాయి. అలాగే ఈ రాశి వారు రాబోయే రోజుల్లో వారు చేసే ప్రయాణాలు కారణంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులకు రాబోయే రోజులలో వారు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగం చేయడానికి, అలాగే తమ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రాబోయే రోజులలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే రాశి గల వారు ఎవరైతే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఉద్యోగం వస్తుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులకి రాబోయే రోజులలో వారి చదువు విషయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారికి ఆరోగ్యపరంగా కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా వృషభ రాశి వారు తమ జీవితంలో వచ్చే ప్రతికూల ఫలితాలను అనుకూలంగా మార్చుకోవడం కోసం ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.